అందరికీ నమస్కారం అండి. బాగున్నారా? మీరు బాగోవాలనే నా ఆశ. ఈరోజు సెక్స్ గురించి చెప్పుకుందాం. మానవ జీవితానికి తిండి ఎంత అవసరమో, అంటే భోజనం, నిద్ర ఎంత అవసరమో, అలాగే సెక్స్ కూడా అంతే అవసరం అండి. మానవ జీవితంలో ఈ సెక్స్ని చాలామంది నిర్లక్ష్యం చేస్తారండి. అన్ని విషయాలు బహిరంగంగా మాట్లాడుకోవచ్చు, ఈ సెక్స్ విషయాలు మాత్రము తలుపుల మధ్య, రూమ్ మధ్యనే మాట్లాడుకోవాలి, దీనికోసం మాట్లాడుకోకూడదండి అని చాలామంది భయపడుతూ ఉంటారండి. సెక్స్ అనేది మానవ జీవితానికి భోజనం కన్నా, నిద్ర కన్నా చాలా విలువైనదండి. ఇప్పుడు మగవారు ఉన్నారు, అంటే పురుషులకి సెక్స్ అనేది ఒక దివ్య ఔషధంలా పనిచేస్తుందండి. సెక్స్ కోరికలు ఎప్పటి నుండి వస్తుంటాయంటే, కొంతమందికి 15 సంవత్సరాలకు మొదలవుతాయి, కొంతమందికి 18వ సంవత్సరం మొదలవుతాయి. అలాగా ఏజ్ను బట్టి మారుతూ ఉంటుందండి. కొంతమందికి 40 సంవత్సరాలకి, కొంతమందికి 50 సంవత్సరాలకి, కొంతమంది 60 సంవత్సరాలకి ఆ సెక్స్ కోరికలు అనేవి కొద్ది కొద్దిగా తగ్గుతాయి. కొంతమంది ప్రతిరోజు సెక్స్లో పాల్గొంటారు, కొంతమంది 2 రోజులకు ఒకసారి సెక్స్లో పాల్గొంటారు, కొంతమంది వారం రోజులకు ఒకసారి సెక్స్లో పాల్గొంటారు, కొంతమంది 15 రోజులకు ఒకసారి సెక్స్లో పాల్గొంటారు. కానీ వాళ్ళు వాళ్ళ ఏజ్ తత్వాలు బట్టి 20 లోపు ఒకలా ఉంటుంది, 30 లోపు ఒకలాగా ఉంటుంది, 45 లోపు ఒకలాగా ఉంటుంది, 55 లోపు ఒకలాగా ఉంటుంది, 60 దాటాక ఒకలా ఉంటుంది. ఏజ్ పరిమితిని బట్టి అలా ఉంటుందిలేండి. అయితే సెక్స్ అనేది ఎందుకు దివ్య ఔషధం అన్నాను అంటే, ఎవరికైతే సెక్స్ కోరికలు బలంగా ఉంటాయో, సెక్స్ సామర్థ్యం ఎక్కువగా ఉంటుందో వాళ్ళు టెస్టోస్టెరాన్ అనే హార్మోన్ రిలీజ్ అవుతుందండి. ఈ టెస్టోస్టెరాన్ అనే హార్మోన్ మన శరీర జీవకణాలన్నింటికి కూడా మంచి దివ్య ఔషధంలా పనిచేస్తుందండి. ఈ హార్మోన్ కండరాలకి అంటే కణాలకి, గుండెకి, రక్తనాళాలకి, అలాగే మన బ్రెయిన్కి చాలా చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. ఎవరిలోనైతే టెస్టోస్టెరాన్ ఎక్కువగా పురుషుల్లో రిలీజ్ అవుతుందో వాళ్ళు యవ్వనస్తులుగా, బలవంతులుగా, తెలివైన వారుగా, చురుకైన వారుగా ఉంటారండి.
ఈ టెస్టోస్టెరాన్ హార్మోన్ రిలీజ్ అవ్వాలంటే సెక్స్ కోరికలు ఎక్కువగా ఉండాలి. సెక్స్ కోరికలు ఎక్కువగా ఉండాలి అంటే శరీరం మంచి ఆరోగ్యంగా ఉండాలి. భోజనం కోసం ఎలాగైతే ఆలోచిస్తామో, నిద్ర కోసం ఎలాగైతే ఆలోచిస్తామో, సెక్స్ కోసం కూడా అలాగే ఆలోచించాలి. నీ భార్యతో నువ్వు సంతృప్తిగా సెక్స్ ప్రతిరోజు పాల్గొనాలి. ఎందుకు అంటే నీ శరీర ఆకృతి అందముగా, మరీ సంతోషంగా, నీ ముఖకాంతి సంతోషంగా, కండరాలన్నీ బలముగా ఉండాలి అంటే నీ భార్యతో నువ్వు ప్రతిరోజు సెక్స్లో పాల్గొనాలి. ఒక్క మెన్సెస్ టైంలో తప్ప మిగతా అన్ని రోజులు కూడా నువ్వు సెక్స్లో పాల్గొనాలి. స్త్రీలు కూడా అంతే, వాళ్ళలో ఈస్ట్రోజన్ హార్మోన్ ఉంటుంది. ఈ హార్మోన్ అనమాట దాంతోపాటు స్త్రీల్లో టెస్టోస్టెరాన్ తక్కువ స్థాయిలో ఉంటుంది, పోస్ట్రోజన్ కూడా వాళ్ళు రిలీజ్ అవుతూ ఉంటుంది. వాళ్ళు కూడా సెక్స్ కోరికలు మంచిగా కలిగి ఉన్నట్లయితే వాళ్ళకి కూడా మంచి ఆరోగ్య శక్తి, బలము, అలాగే వాళ్ళు కూడా యాక్టివ్గా పనిచేస్తారు, ఆరోగ్యవంతులుగా ఉంటారు, ఎక్కువ కాలం జీవిస్తారు. కనుక సెక్స్ అనేది చాలా మర్యాదకరంగా సొంత భార్యతో సొంత భర్తతో చేసుకున్నట్లయితే సంపూర్ణ ఆరోగ్యవంతులుగా మీరు ఉంటారండి. సెక్స్కి చాలామంది నిర్లక్ష్యం వహిస్తారండి, చాలామంది అపోహ పడతారు. దీనికోసం మాట్లాడడానికి ఏముంది, ఇది సర్వసాధారణం. మనిషి జీవిస్తూ ఉన్నాడంటే తిండి కోసం, అలాగే ఆనందం కోసం, సంతోషం కోసం. ఈ సంతోషం ఆనందం కాకుండా నువ్వు సంపాదించింది నీ పిల్లల కోసం ఉంచి వాళ్ళు దేనికి పనికి రాకుండా పనికొచ్చిన వాళ్ళు పనికొచ్చిన దానివల్ల ఉపయోగం ఏముందండి? నీకు జీవితం ఉంది, నీకు లైఫ్ ఉంది. నువ్వు భూమి మీద పుట్టిన నుండి మరణించిన వరకు నీకు లైఫ్ ఉంది. ఆ లైఫ్ నువ్వు ఎంజాయ్ చేయాలి. అలాగని వేరే వాళ్ళతో పాపం పనులు చేయమని నేను చెప్పట్లేదు, కానీ నీ సొంత భార్యతో ప్రతిరోజు ఎందుకు సెక్స్ చేయాలి అంటే, కొంతమంది అంటూ ఉంటారు సెక్స్ చేసేటప్పుడు ప్రతిరోజు సెక్స్ చేయడం వల్ల ఆ ఏజ్లో ప్రోస్టేట్ గ్రంథి దెబ్బ అవుతుంది, ప్రోస్టేట్ గ్రంథికి క్యాన్సర్ వస్తుంది, యూరినల్ ఇన్ఫెక్షన్ వస్తాయని చెప్తూ ఉంటారు. అది ఎప్పుడు నువ్వు సెక్స్ చేసేటప్పుడు శుభ్రత పరిశుభ్రత పాటించినప్పుడు, స్త్రీలు కానీ పురుషులు కానీ శుభ్రత పరిశుభ్రత పాటించాలి. అది చాలా ప్రాముఖ్యమైన మ్యాటర్. అది దాని విషయంలో నిర్లక్ష్యం చేయకూడదు. కానీ సెక్స్ అనేది మాత్రము ప్రతిరోజు చేయాలండి. ఇదేం తప్పేం కాదు. నీ శరీరానికి నువ్వు ఒక అందిస్తున్న మెడిసిన్, నువ్వు అది మామూలుగా పొందుకోవాలంటే నీకు అది రాదు. టెస్టోస్టెరాన్ థెరపీ నువ్వు చేసినా అది నీ జీవితంలో నీ బాడీలో సరిగ్గా అది మెయింటెనెన్స్ అవ్వదు. నీకు నీవుగా ఉత్పత్తి అవ్వాలి. టెస్టోస్టెరాన్ హార్మోన్ ఉత్పత్తి అవ్వాలి అంటే నీకు ఆ కోరికలు ఉండాలి. ఎవరికైతే సెక్స్ కోరికలు ఉండవు, సెక్స్కి అంగీకరించరో వాళ్ళు కొజ్జా వాళ్ళు అంటారండి. అంటే ఆడకాక మగ కాక మధ్యలో ఉంటారండి, ఆడంగలు అంటారండి. కనుక అలాగ మనం ఉండకూడదు. పురుషులు అనేవాళ్ళు కానీ స్త్రీలు అనేవాళ్ళు కానీ సెక్స్లో ముందుగా ఉండాలి. ఈ హార్మోన్స్ రిలీజ్ అయినప్పుడు మన బాడీ శక్తివంతంగా, బలవంతంగా, అందంగా తయారవుతుందండి. దానికి కావలసిన ఆలోచనలు, దానికి కావలసిన సంతోషం, నీ భార్యను సంపూర్ణంగా నువ్వు ప్రేమించడం, నీ భర్తను సంపూర్ణంగా ప్రేమించడం, ఎప్పుడు గొడవలు పెట్టుకోవడం, ముఖాలు తిప్పుకోవడం, ఒకరి పట్ల ఒకరు ద్వేషం పెంచుకోవడము, అనుమానాలు పెంచుకోవడం, అలా చేసుకుని సెక్స్కి దూరం అయిపోవడం, ఇలా చేయకూడదండి. భార్యను సంపూర్ణంగా ప్రేమించు, భర్తను సంపూర్ణంగా ప్రేమించు. ఇరువురు సంతోషంగా ఉంటే కదా మీరిద్దరు కలవగలరు, సంతోషంగా ఉండగలరు. మీరు ఎప్పుడు భేదాభిప్రాయాలు కలిగి ఉంటే ఎలా అండి? ఇద్దరు భార్యాభర్తలు కూడా ప్రతిరోజు సంతోషంగా ఉండాలి. అన్ని విషయాల్లో ఒకరికొకరు కష్ట సుఖాలు పాలు పంచుకోవాలి. ఒకరు తెలివైన వాళ్ళు ఉంటారు, ఒకరు తెలివి తక్కువ వాళ్ళు ఉంటారు. ఇద్దరు తెలివైన వాళ్ళు ఉండకపోవచ్చు, ఇద్దరు తెలివి తక్కువ వాళ్ళు ఉండకపోవచ్చు. దేవుడు అలా జత చేస్తూ ఉంటాడు. కనుక ఇరువురు ఒకరికొకరు ప్రేమించుకుంటూ ఉండాలి. అన్ని విషయాల్లో కలిసి పంచుకోవాలి. అప్పుడు సంపూర్ణంగా ప్రతిరోజు సెక్స్ చేసుకోగలరు కలిసి. సెక్స్ చేయాలంటే దానికి తగ్గ ఆహారం ఉండాలి. టెస్టోస్టెరోన్ హార్మోన్ మనలో ఎక్కువగా రిలీజ్ అవ్వాలంటే బాగా బరువులు ఎత్తాలండి. జిమ్స్కి వెళ్ళి బరువులు ఎత్తాలి, రాళ్ళు ఎత్తాలి, టెస్టోస్టెరోన్ ఉత్పత్తి అవుతుంది. టెస్టోస్టెరోన్ ఉత్పత్తి అవ్వడానికి తెల్లఉల్లిపాయలు రోజు తినడం, అల్లం తినడం, అలాగే జీడిపప్పు తినడం, అలాగే అరటిపళ్ళు తినడం, అలాగే టెస్టోస్టెరోన్ ఉండే ఎన్వి ఫుడ్ ఎక్కువగా తినడం, టెస్టోస్టెరోన్ ఎక్కువగా ఎందులో ఉంటాయి అనేది అవి మనం చూసుకొని తెలుసుకొని దాని ఫుడ్ మనం తినడం, అవి ప్రోటీన్ ఫుడ్ ఎక్కువ అందిస్తూ ఉండాలి. ఎప్పుడైతే ప్రోటీన్ ఫుడ్ అందిస్తూ ఉంటావో నీలో టెస్టోస్టెరోన్ బలంగా పెరుగుతుంది. నువ్వు సెక్స్ సామర్థ్యం, మంచి సెక్స్ సామర్థ్యం కలిగి ఉంటావు. నీలో మంచి హార్మోన్స్ రిలీజ్ అవుతాయి, మంచి జీవితం జీవిస్తావు. మనిషి జీవితానికి కావాల్సింది ఏంటంటే మనకి ఆరోగ్యం, ఆనందం, అన్నీ అనుభవించాలి. దేవుడు అన్నీ ఇస్తాడు, నువ్వేది పొందుకోలేవు. కొన్ని తినకూడదని పక్కకు ఉంచుతావు, కొన్ని తినాలని పక్క తీస్తావు, కొన్ని చేయకూడదని పక్కన ఉంచుతావు, కొన్ని చెయ్యాలని పక్కకు ఉంచి తీస్తావు. ఏంటండి ఇది? ఏది మంచో ఏది చెడో అవగాహన కలిగి ఉండాలి. అలా అని ఎక్కువగా హస్తప్రయోగాలు చేయకండి. చాలామంది హస్తప్రయోగాలు చేస్తూ ఉంటారు. హస్తప్రయోగాలు నిత్యం చేయడం వల్ల కూడా బలహీనం అనేది వస్తుంది. కనుక భార్యలు ఉన్నవారు అలా చేయండి. హస్తప్రయోగం చేసినట్టు వారు వారానికి ఒకసారి, నెలకు 2 సార్లు చేయండి, తప్పేం లేదు. అలాగని దేవునికి విరుద్ధమైన పని ఏది చేయకూడదు. తల్లిదండ్రులకి, దేవునికి, సమాజానికి, ఇటు సొసైటీకి ఏది విరుద్ధమైన పని మనం చేయకూడదండి.
కనుక మనం సెక్స్ చేసేటప్పుడు ఆ ఆరోగ్యం వేరు. ఏ ఎక్సర్సైజ్ చేసినా అన్ని క్యాలరీలు ఖర్చు అవ్వవు. మన ఆరోగ్యం వేరు, మన సంతోషం వేరు, మన ఉత్సాహం వేరు, మనం ఆయుష్ పెరుగుతూ ఉంటుంది. మన గుండె చక్కగా పనిచేస్తుందండి. మన వ్యవస్థ, నాడీ వ్యవస్థ, నరాల వ్యవస్థ, కణాల వ్యవస్థ ఎంత చక్కగా పనిచేస్తాయండి. షుగర్ ఉన్నోళ్ళు కూడా టెస్టోస్టెరాన్ ఫుడ్లు తీసుకుని డైట్ పాటించి మంచి టెస్టోస్టెరాన్ పెరిగే ఆహారాలు తీసుకొని, బీపీ ఉన్నోళ్ళు, షుగర్ ఉన్నోళ్ళు, ఏ జబ్బు ఉన్నోళ్ళైనా సరే మీ భార్యతో మీరు ప్రతిరోజు సెక్స్లో పాల్గొనే ఆహారాలు, సెక్స్లో పాల్గొనే అలవాటు చేసుకోవాలి. ఏదో భయంకరమైన వీక్నెస్ ఉండేటప్పుడు తప్ప, ఏదో అనారోగ్యం సంభవించినప్పుడు తప్ప, ప్రతిరోజు ఆ మెన్సెస్ టైంలో తప్ప మిగతా టైంలో ఎప్పుడూ కూడా భార్యతో సంపూర్ణంగా సెక్స్లో పాల్గొనాలి. సెక్స్లో పాల్గొంటేనే మీకు ఆనందము, సంతోషము, సమాధానము ఉంటుందండి. లేదంటే మీరు రాను రాను ఆయుష్ తగ్గుతుంది, జబ్బులకు దగ్గర అవుతారు, వ్యసనాలకి దగ్గర అవుతారు, చెడు అలవాట్లకు దగ్గర అవుతారు, మీలో నుండే నూతన ఉత్సాహం పోతుంది. ప్రతిరోజు మీరు కొత్త ఆలోచనలు కోల్పోతారు. ఎప్పుడైతే మైండ్ ఫ్రెష్గా ఉంటాయో కొత్త కొత్త ఆలోచనలు, వ్యాపార ఆలోచనలు, ఉద్యోగ ఆలోచనలు, అలాగే ఏ పని చేస్తే బాగుంటుంది, ఏ నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుంది అనేది చురుకుగా మైండ్ పనిచేయాలన్నా, మన ఆరోగ్యం చక్కగా కుదురుపడాలన్నా, అన్ని అవయవాలు బలంగా ఉండాలన్నా మనం టెస్టోస్టెరాన్ హార్మోన్ పొందుకోవాలి. సెక్స్ మాత్రం భార్యలతో ప్రతిరోజు చేయాలి. అది నీకు భోజనం ఎంత ఇంపార్టెంటో, నిద్ర ఎంత అవసరమో ఈ సెక్స్ కూడా అంతే అవసరం. దీని పట్ల నిర్లక్ష్యత కలిగి ఉండకండి. మీరందరూ కూడా ఈ వీడియోని చూసి తప్పుగా అర్థం చేసుకోకుండా అర్థం చేసుకునేటట్లు సెక్స్ పట్ల అర్థం కలిగి, ఇంకా దీనికోసం ఇంకా ఏ ఫుడ్ తినాలి, డయాబెటీస్ వారు ఎలాగా ఏ ఏ ఫుడ్ తింటే సెక్స్ సామర్థ్యం పెరుగుతుంది, లాంగ్ టర్మ్ మందులు అంటే ఎక్కువ జబ్బులు ఉండే వాళ్ళు ఎక్కువగా మందులు తీసుకోవడం సెక్స్ సామర్థ్యం తగ్గుతుంది, వాళ్ళే ఏ ఏ ఆహారాలు తీసుకుంటే సెక్స్ సామర్థ్యం పెరుగుతుంది, అవగాహన కల్పించడానికి మరి కొన్ని వీడియోలు మీకు పెడతాను. మీరందరూ సంపూర్ణంగా అర్థం చేసుకోవాలని నా ఆశ. ఉంటాను మరి.